వరంగల్ మిల్స్ కాలనీ పోలీసులు తన తండ్రి వెంకటేశ్వర్లను వేధిస్తున్నారంటూ ఎస్ఆర్ నగర్కు చెందిన వెంకటేశ్వర్లు కుమారుడు జయప్రకాష్ ఏనుమాముల సబ్ స్టేషన్ వద్ద ఉన్న టవర్ ఎక్కి ఆందోళనకు దిగారు. దూరపు బంధువుకు ఆస్తి తగాదాలో తన తండ్రిని పోలీస్ స్టేషన్కు పిలిపించి చితకబాదారంటూ ఆరోపిస్తూ తన తండ్రి వద్ద ఉన్న ఆధారాలకు సంబంధించిన పత్రాలను చింపి ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ బెదిరించారంటూ ఆరోపిస్తున్నారు. తన తండ్రికి పోలీస్ వేధింపులు లేకుండా చేయాలంటూ పై అధికారులకు వేడుకుంటున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు అతనికి బుజ్జగించి పై అధికారుల వద్దకు తీసుకెళ్లి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడంతో కిందికి దిగడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు.
ఒక ఆమె మా అత్త మన దూరం చుట్టం ఇల్లు కట్టి ఇవ్వని వచ్చింది మా ఇంటికి. కట్టించినాక మా నాన్న ఆమెకున్న గొడవలన్నీ తీర్చిండు, అన్నీ చేసిండు. చేసినాక మాకు ఆ ఇల్లు వద్దు, పైసలు నాకు ఇచ్చేయని చెప్పి అన్నది. అంటే నువ్వు భయాన కొన్ని కట్టింది, ఇచ్చిపెట్టింది. ఆ భయాన పైసలు మేము కట్టినాం. కట్టినందుకు మేము దానికి 20 లక్షలు ఏమో ఇవ్వాలి అంతే. మేము ఇల్లు కట్టిస్తా అన్నాం, ఇయ్యమని లేదు. ఉన్నాయి. దానికి ఏమేమి ఇవ్వాలో అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రూఫ్స్ పేపర్లు తీసుకున్నారు. మా నాన్నను కొట్టిల్లు, ఏం చేసుకున్నా చేసుకోపో అని చెప్పి మా నాన్నను కొట్టిల్లు. ఇదంతా ఎర్రగా అయినాయి.
ఎవరు ఎవరు?
Mills colony police station CI sir వాళ్ళట 10 మంది కలిసి కొట్టిల్లట. మళ్ళీ వాపులు అవుపియకుండా ఆయింట్మెంట్లు ట్రీట్మెంట్లు చేసిల్లట. పేపర్లు అన్నీ చింపేసిల్లట. మా దగ్గర ప్రూఫ్స్ లేకుండా చేసిల్లు. మీ తప్పు చేస్తే జైలు అయ్యండి, కానీ ఎందుకు కొట్టాలి? ప్రూఫ్స్ పేపర్లు ఎందుకు చింపాలి? మా పేపర్లు మాకు అతికిచ్చి ఎట్లున్నాయి అట్లా ఇవ్వాలి. మా నాన్న 12 గంటలు మాతో లేడు. మేము ఏడ్చుకుంటున్నాం, మా నాన్నను మాతో ఉండాలి అన్ని గంటలు. మా నాన్నని కొట్టిల్లు, నడవత్తలేడు, మమ్మల్ని పట్టుకొని నడుస్తాడు. మా నాన్న కొట్టినందుకు వాడు పైకి ఎక్కిండు, మా పేపర్లు చింపేసిండు. తప్పుంటే జైలు వేయండి మమ్మల్ని.